అందరికీ నమస్కారం. విద్యార్థులకు ఇచ్చినటువంటి కిట్కి సంబంధించినటువంటి అథెంటికేషన్ చేయడం కొరకు ముందుగా మన యొక్క SRKVM యాప్ని డౌన్లోడ్ చేసి దానిలో మన ఐఎంఎస్ ఐడి మరియు పాస్వర్డ్ని ఎంటర్ చేసిన తర్వాత క్రింద కనిపించే మాడ్యూల్స్ని మనం క్లిక్ చేయాలి. ఈ యొక్క ప్రాసెస్ కంటే ముందుగా మనం ఏం చేయాలంటే మనం రిసీవ్ చేసుకున్న మెటీరియల్కి సంబంధించినటువంటిది అక్నాలజ్మెంట్ని మనం తయారు చేసి హెచ్ఎం స్టాంప్ మరియు సంతకంతో దాన్ని పెట్టి ఉంచాలి. ఇప్పుడు మాడ్యూల్స్ని ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకు కనిపించే వెరిఫై రిసీవ్డ్ మెటీరియల్ మీద మనం క్లిక్ చేయాలి. సో ఇక్కడ మనం క్లిక్ చేసిన తర్వాత మనకి దానిలో ఉన్నటువంటి కంపోనెంట్స్ మొత్తం కూడా కనిపిస్తాయి. ఇక్కడ belt, shoe, uniform, text book, notebook, dictionary, మొత్తం మనం ఏ ఏ మెటీరియల్ అయితే రిసీవ్ చేసుకున్నామో వాటికి సంబంధించినటువంటి కంపోనెంట్ ఐడీస్ కనిపిస్తాయి. ఇక్కడ కనిపించే ప్రతి ఐడిని కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. మొదటిగా ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ యొక్క ఐడిని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి అక్నాలజ్మెంట్ రిసీవ్డ్ మెటీరియల్ అని కనిపిస్తుంది. దీనిలో యాక్సెప్ట్ని మనం సెలెక్ట్ చేయాలి. యాక్సెప్ట్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఈ ప్రాసెస్ చేయడానికి ముందుగా మనం ఏం చేసామంటే ఒక తెల్ల కాగితం మీద మనం ఏ ఏ మెటీరియల్స్ అయితే రిసీవ్ చేసుకున్నామో దాని అక్నాలజ్మెంట్ మనం తయారు చేసుకొని అక్కడ హెచ్ఎం స్టాంప్ మరియు సంతకం పెట్టుకొని దాన్ని పీడిఎఫ్లో మనం సేవ్ చేసుకుని ఉంచుకుంటాము. సో ఇక్కడ ఈ యొక్క కంపోనెంట్ని మనం ఓపెన్ చేసిన తర్వాత అక్నాలజ్మెంట్ రిసీవ్డ్ మెటీరియల్ యాక్సెప్ట్ని క్లిక్ చేసి క్రిందన కనిపిస్తున్నటువంటి క్యాప్చర్ హెచ్ఎం సైన్డ్ డెలివరీ చలాన్ ఉంది కదా, దీన్ని మనం సెలెక్ట్ చేయాలి. ఇక్కడ సెలెక్ట్ చేయగానే ఆల్రెడీ మన యొక్క డివైస్లో పెట్టుకున్నటువంటి అక్నాలజ్మెంట్ చలానా SRKVM ఇక్కడ పైన కనిపిస్తున్నటువంటి ఈ మోడల్లో మేము మా స్కూల్కి సంబంధించి చేసాము. సో ఆ ఫైల్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకొని ఈ క్రిందన డెలివరీ చలాన్ నెంబర్, ఈ డెలివరీ చలాన్ నెంబర్ దగ్గర మన పాఠశాల యూడైస్ కోడ్లో ఉన్నటువంటి ఆఖరి ఐదు నెంబర్స్ని మనం ఎంటర్ చేసుకుంటాము. మన పాఠశాల యూడైస్ కోడ్లో ఉన్నటువంటి ఆఖరి ఐదు నెంబర్స్ని, ఉదాహరణకు ఇక్కడ మేము మా యొక్క పాఠశాల యూడైస్ కోడ్లో ఉన్నటువంటి ఆఖరి ఐదు numbers five zero two four zero సెవెన్ని add చేయడం జరిగింది. తర్వా తర్వాత రైట్ రిమార్క్స్, మనకి ఏమైనా రిమార్క్స్ ఉంటే రిమార్క్స్ రాస్తాము, లేదంటే దాన్ని విడిచిపెడతాము. తర్వాత డెలివరీ చలాన్, డెలివరీ చలాన్ డేట్ దగ్గర మనం ఏ రోజైతే తీసుకున్నామో ఆ రోజు డేటు వేయవచ్చు. మేమైతే నిన్నటి డేట్ని వేసుకొని దీన్ని సబ్మిట్ చేసాము. సో ఇలా సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఫైనల్గా ఈ కంపోనెంట్ అనేది యాడ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇలా మొత్తం మనకున్నటువంటి అన్ని కంపోనెంట్స్ని కూడా యాడ్ చేసి ఫైనల్గా మనం బయోమెట్రిక్ అథెంటికేషన్ స్టార్ట్ చేయాలి. ఈ బయోమెట్రిక్ అథెంటికేషన్ కోసం సేమ్ SRKVM యాప్లో ఉన్నటువంటి డిస్ట్రిబ్యూట్ని మనం క్లిక్ చేయగానే అక్కడ ఇండివిజువల్ క్లాస్ కనిపిస్తుంది. ఆ క్లాస్ని సెలెక్ట్ చేసుకోగానే ఒక్కొక్క స్టూడెంట్ నేమ్ వస్తుంది, డిస్ప్లే అవుతుంది. లాస్ట్ ఇయర్ మనం చేసిన ప్రాసెస్ మాదిరిగానే పైన కనిపించేటువంటి చైల్డ్ మనం సెలెక్ట్ చేసుకొని child Aadhaar, mother Aadhaar or guardian Aadhaar అని అడుగుతుంది. అక్కడ మనం చైల్డ్ ఆధార్ని సెలెక్ట్ చేసుకొని బయోమెట్రిక్ ప్రాసెస్ని కంప్లీట్ చేసుకోవచ్చు. Thank you.